Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా తొంభై రెండవ కీర్తన ఐదవ వచనము ఆరవ వచనాన్ని చదువుకొని ధ్యానం చేసుకుందాం. యెహోవా, నీ కార్యములు ఎంత దొడ్డవి, నీ ఆలోచనలు అతి గంభీరములు. పశుప్రాయులు వాటిని గ్రహింపరు, అవివేకులు వివేచింపరు. ఆమేన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లలారా, చదువుకున్న లేఖనం నిమిత్తమై ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలయ్యా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించారు తండ్రి. ఈరోజు మేము చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించమని, ఈ లేఖన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ మాటలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, చదువుకొనబడిన లేఖనంలో మనం చూసినట్లయితే మరి ఇది విశ్రాంతి దినము కొరకైన కీర్తన అని మనం మొదటి దినాన్న ధ్యానం చేశాం. మరి ఈరోజు మరి ఐదు ఆరు వచనాల్లో ఉన్నటువంటి వాక్య లేఖనాన్ని ధ్యానం చేద్దాం. దేవుని యొక్క కార్యములు ఎంత మరి గొప్పవో, ఆయన ఆలోచనలు ఎంత గంభీరమైనవో మరి భక్తుడు ఇక్కడ కీర్తిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. వాస్తవంగా దేవుడు మన పట్ల చేసే కార్యాలు ఎంతో గంభీరమైనవి, ఆయన ఆలోచనలు ఎంతో మరి దొడ్డవి. నా ప్రియదేవుని పిల్లరా, ఆయన ఆలోచనలు మనము మరి చిక్కించుకొనలేము. ఒక మాటలో చెప్పాలంటే ఆయన ఆలోచన వేరు, మన ఆలోచన వేరు. మనం అనుకుంటా ఉంటాం, దేవుడు నా జీవితంలో ఈ కార్యం చేస్తే బాగుండును, దేవుడు నా పట్ల ఈ ఆలోచన కలిగి ఉంటే బాగుండును అని మనం అనుకుంటాం. కానీ నీవు నేను ఆలోచించేటటువంటి, నీవు నేను ఆలోచించేటువంటి ఆలోచనలతో పోలిస్తే నీ ఆలోచన ఆయన ఆలోచనతో ఎంత మాత్రమునో సరితూగదు. నీ ఆలోచన ఆయన ముందు పనిచేయదు. మన తలంపులు ఆయన తలంపులు వంటివి కావు. కాబట్టి నా ప్రియ దేవుని పిల్లలారా, ఆయన ఆలోచనలు మరి ఎంత దొడ్డవో, ఆయన కార్యములు ఎంత దొడ్డవో, ఆయన ఆలోచనలు ఎంత గంభీరమైనవో దేవుని లేఖనం మరి అనేకమైనటువంటి మరి లేఖనాల ద్వారా దేవుని గుణలక్షణాలను గురించి, దేవుని యొక్క ఆలోచన గురించి, ఆయన కార్యముల గురించి వివరిస్తూ ఉన్నాయి. నా ప్రియ దేవుని పిల్లలారా, చాలామంది అనుకుంటా ఉంటాం, దేవుడు నా పట్ల కనికరం చూపటం లేదు, దేవుడు నా పట్ల కార్యం చేయటం లేదు, దేవుడు నన్ను ఆలోచనలో నుండి తీసివేశాడు, నా పట్ల ఆయన ఆలోచన మారిపోయింది అని రకరకాలైనటువంటి నిరాశ ఆలోచనలు మనలో కలుగుతూ ఉంటాయి. అయినా దేవుని యొక్క కార్యములు మన పట్ల జరుగుతూనే ఉన్నాయి. మనం పుట్టిన దగ్గర నుంచి ఎంతవరకు కూడా ఆయన తన కార్యములను జరిగిస్తూనే ఉన్నాడు. ఏ ఒక్క సమయంలో కూడా ఆయన మనలను నిర్లక్ష్యం చేసినటువంటి ఆయన కాడు. దేవుడు తన పిల్లలైన వారి పట్ల ఆయన కార్యములను జరిగిస్తూ ఉన్నాడు. వారి పట్ల తన ఆలోచనలను మరి మరి పెంచుతూ ఉన్నాడు. ఆ విషయమును తన పిల్లలైన వారు గ్రహించకుండా దేవుడు నన్ను చూడటం లేదు, దేవుడు నన్ను కనికరించటం లేదని చాలా నిరాశ నిస్పృహలోనికి వెళుతూ ఉంటారు. కానీ దేవుని లేఖనాలు చెప్తా ఉన్నాయి, మరి నిజముగా దేవుని కార్యాలు మన పట్ల జరుగుతూ ఉన్నాయా? ఆయన ఆలోచనలు, అతి గంభీరమైనటువంటి ఆయన ఆలోచనలు మనలో మరి నెరవేరుతూ ఉన్నాయా? మరి ఎవరు వీటిని గ్రహించగలరు? దేవుడు అంటున్నాడు కదా, మరి దేవుని పిల్లలైన వారు మాత్రమే వీటిని గ్రహించగలరు. దేవునితో ఎవరైతే సహవాసం చేస్తూ ఉన్నారో, ప్రతి ఉదయమున సాయంత్రమున ఆయన పాదాల చెంత కనిపెడతా ఉన్నారో వారు మాత్రమే వీటిని కని గ్రహించగలరు అని, మరి ఎవరు గ్రహించలేరు అని చెప్తా ఉన్నాడంటే ఆరో వచనంలో పశుప్రాయులు వాటిని గ్రహింపరు, అవివేకులు వాటిని వివేచింపరు. ఎవరు గ్రహించరయ్యా అని అంటే దేవుని కార్యములను గ్రహించేవారు ఎవరు? దేవుని పట్ల విధేయత, వాక్యం పట్ల విధేయత, దేవుని మాటకు లోబడేవారు, మరి దేవుని వాక్య ప్రకారం జీవించేవారు, దేవుని వాక్యము ఎలాగున బ్రతకమని చెప్తా ఉందో అలాగున బ్రతికేవారు వాటిని వివేచిస్తారు. మరి ఎవరు వాటిని గ్రహించరు అని అంటే పశుప్రాయులు. పశుప్రాయులు అనగా ఎవరు? దేవుని భయము లేనివారు, మరి తల్లిదండ్రుల భయం లేనివారు, సమాజపు భయం లేనివారు, మరి ఎవరిని లెక్క చేయనివారు. మరి వారిలోకి దేవుని భయము ఎవరిలో అయితే లేదో వారు పశుప్రాయులుగా దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. దేవుని మాటకు విధేయత చూపకుండా, దేవుడంటే భయం లేకుండా సమాజంలో మరి సంఘములో వారికి ఇచ్చ వచ్చినట్లుగా తిరుగుతున్న మరి అనేక మంది పశుప్రాయులు ఉన్నారు. వారు నిత్య నాశనమునకు వారు జోగుతూ ఉన్నారు. అట్లాంటి వారు ఈ ఇలాంటి దేవుని కార్యములను, దేవుని ఆలోచనలను పసిగట్టలేరు. నా ప్రియ దేవుని పిల్లారా, పశుప్రాయులై ఈ రోజున మరి వయసుతో తేడా లేకుండా మరి పశువులుగా బ్రతుకుతున్నటువంటి పశుప్రాయులు అంటే పశువుకి ఏం తెలుస్తుంది? ఏమీ తెలియదు. అలాగున పశుప్రాయులై బ్రతుకుతున్నటువంటి వారు అనేక మంది ఉన్నారు ఈ లోకంలో. మరి చంటి బిడ్డలను, చిన్న పిల్లలను ముక్కు పచ్చలారని మరి ఎలాంటి మాటలు అనేక మనం వింటూ ఉన్నాం కదా. పశుప్రాయుడిగా వాడు పనిచేశాడు, పశుప్రాయుడై బ్రతికాడు, పశుప్రాయుడు రాయుడు అని అనిపించుకున్నటువంటి వారు అనేక మంది లోకంలో కనపడతా ఉన్నారు. మరి అలాంటి వారికి దేవుని కార్యములు, ఆయన ఆశ్చర్యమైన కార్యములు వారు గ్రహించలేరు. ఆయన ఆలోచనలు అతి గంభీరమైనవి. ఆయన ఆలోచనలు పట్టుకోవటానికి వారికి జ్ఞానము ఉండదు. ఎందుకంటే దేవుడు వారికి పశుప్రాయాన్ని ఇచ్చాడు. పశుప్రాయులు అలాంటి మరి మరి దేవుని యొక్క కార్యములను ఆలోచించలేరు. నీవు మరి రక్షింపబడిన దినం నుండి ఈ దినం వరకు దేవుని కార్యములను చవిచూస్తూనే ఉన్నావు. ఆయన నీ పట్ల కలిగి ఉన్న ఆలోచనను నీవు మరి కనిపెట్టలేకపోతా ఉన్నావు. నా ప్రియ దేవుని పిల్లలారా, ఆయన ఆలోచనలు ఎంత గంభీరములో, మరి ఆయన కార్యములు ఎంత దొడ్డవో అనేక లేఖనాలు ఆయన గురించి మరి మనకు బోధిస్తూ ఉన్నాయి. కీర్తన ముప్పై మూడవ అధ్యాయము పదకొండవ వచనములో, యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరములు ఉండును. నా ప్రియ దేవుని పిల్లలారా, ఆయన ఆలోచన సదాకాలం నిలుస్తుందంట. ఎందుకే ఆయన ఆలోచనలు గంభీరమైనవి, అవి సదాకాలము మనతో నిలుస్తాయి. ఆయన సంకల్పములు తరతరములకు ఆయన నిలుపుతానంటున్నాడు. మరొక లేఖనాన్ని మనం చూసినట్లయితే మరి కీర్తన గ్రంథము నలభైవ అధ్యాయం ఐదవ వచనంలో కూడా, యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారములు. ఆయన పిల్లలైన వారి పట్ల ఆయన తలంపులు బహు విస్తారమైనవి. అవి వాటిని వివరించి చెప్పేదననుకుంటున్నా అవి లెక్కకు మించి ఉన్నవి. నీకు సాటి అయిన వాడు ఒకడును లేడు అంటూ ఉన్నాడు. మన పట్ల మనం బ్రతికి ఉన్నంత కాలము ఆయన మన పట్ల చేసినటువంటి కార్యములు బహు విస్తారములు. వాటిని వివరించి చెప్పాలనుకుంటే లెక్కలోకి రావంటండి. అన్ని భీకరమైన కార్యములు, మరి అన్ని ఆశ్చర్యమైన కార్యములు తన పిల్లలైన వారి పట్ల ఆయన జరిగిస్తానంటున్నాడు. నా ప్రియ దేవుని పిల్లలారా, మరొక లేఖనం చెప్తా ఉంది. మరి నూట పదకొండవ కీర్తన రెండవ వచనంలో, యెహోవా క్రియలు గొప్పవి, వాటి యందు ఇష్టము గల వారందరూ వాటిని వివరిస్తారు. ఆయన క్రియలు గొప్పవి.
అవి ఎంత గొప్పవో వాటిని వివరించి చెప్పటం మన తరం కానే కాదు. నా ప్రియ దేవుని పిల్లారా, లేఖనాలు దేవుని గురించినటువంటి మరి కార్యములను గురించి ఎంత చక్కగా వివరిస్తా ఉన్నాయో మరొక లేఖనం చెప్తా ఉంది. నూట ముప్పై ఆరవ కీర్తన నాలుగవ వచనంలో, ఆయన ఒక్కడే మహా మహా ఆశ్చర్య కార్యములు చేయవాడు, ఆయన కృప నిరంతరం ఉంటుంది. ఆయన ఒక్కడే మహా ఆశ్చర్య కార్యములు జరిగించేటువంటి గొప్ప దేవుడు. ఆయన కృప నిరంతరం మనతో ఉంచుతున్నాడు. ఎంత గొప్ప దేవుడండి! వీటిని ఎవరు గ్రహించగలరు? పశుప్రాయులు వీటిని గ్రహించగలరా? మరి ఎంత మాత్రమును వారు గ్రహించలేరు. నా ప్రియ దేవుని పిల్లారా, అవివేకులు ఈ రోజున అవివేకులుగా బ్రతుకుతూ దేవుని లేఖనాన్ని మరి విడిచిపెట్టేసి దేవుని యొక్క ఆశ్చర్యమైన కార్యములను, ఆయన గొప్ప కార్యములను మరి వివరించలేని వారిగా, గ్రహించలేని వారిగా నేటి క్రైస్తవ సమాజం, మానవ సమాజం బ్రతుకుతా ఉంది. మరొక లేఖనం మనం చూసినట్లయితే నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదిహేడవ వచనంలో, దేవా నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది అని భక్తుడు ఇక్కడ కీర్తిస్తూ ఉన్నాడు. దేవుడు తన పిల్లలైన వారి పట్ల కలిగి ఉన్న తలంపులు మరి ఎంతో ప్రియమైనవంట. వాటి మొత్తము ఎంత గొప్పదో మనం వివరించలేం. ఆయన తన పిల్లల పట్ల కలిగి ఉన్న తలంపులు అంత ప్రియమైనవి, గొప్పవి. నా ప్రియ దేవుని పిల్లల, మరొక లేఖనం మనం చూసినట్లయితే యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు మనం చూస్తే దేవుడు అంటున్నాడు కదా, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. నా తలంపులు మీ తలంపుల వంటివి కావు. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా మనం అనుకుంటాము, దేవుడు నా పట్ల తలంపులు కలిగి ఉండటం లేదు, మరి దేవుడు నా తలంపులను నెరవేరిస్తే బాగుండును, దేవుడు నా పట్ల ఈ కార్యం చేస్తే బాగుండును, మరి నేను తలంచిన తలంపులన్నీ దేవుడు నెరవేరిస్తే బాగుండును అని మనం అనుకుంటాం. మనకు తలంపు పుట్టక మునిపే ఆయన మన కోరికను, మన తలంపును ఎరిగినటువంటి వాడు నీవు నేను ఆరాధిస్తున్న దేవుడు. నా ప్రియ దేవుని పిల్లలారా, ఆలోచన చేయండి. ఆయన తలంపులు వేరు, మన తలంపులు వేరు. మనం తలంచినటువంటి ప్రతి తలంపును ఆయనకి ఇష్టమైతే తప్పకుండా మన జీవితంలో నెరవేరుస్తారు. కాబట్టి మొదట ఆయన చిత్తానికి మనం ఒప్పుకోవాలి. ఆయన మన పట్ల కలిగి ఉన్నటువంటి ఆ గంభీరమైన భీకరమైన కార్యములు, ఆలోచనలు మనం మరి మనం పసిగట్టగలగాలి. దేవుడు మన పట్ల కలిగి ఉన్నటువంటి తలంపు ఎంతో గొప్పది. కాబట్టి మన తలంపులు వేరు, ఆయన తలంపులు వేరు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నావో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి.
మనం తలస్తాము, మరి నాకు భూమి మీద ఈ ఈ యొక్క మరి అవకాశం నాకు దయచేయి, భూమి మీద నాకు మంచి ఇల్లు ఇయ్యి, నాకు మంచి ఉద్యోగం ఇయ్యి, నాకు మంచి జీవితం ఇయ్యి అని మనం కోరుకుంటాం. కానీ ఆయన తలంపులు ఎంత ఎత్తుగా ఉంటాయి తెలుసా? మనం భూమి మీద ఉన్నటువంటి కొద్దిపాటి చిన్న చిన్న అవసరతలనే అడుగుతాం. కానీ దేవుడు మనల్ని ఆకాశము కంటే భూమికి, మరి ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవని దేవుడు అడుగుతా ఉన్నాడు. నువ్వు కింద ఉన్నటువంటి దాన్ని అడుగుతూ ఉన్నావు, కానీ ఆకాశం పైన ఉన్నటువంటి మరి బలమైనటువంటి ఘనమైన కార్యములని పట్ల చేయాలని దేవుడు మరి ఆశ కలిగి ఉన్నాడు. నా ప్రియ దేవుని పిల్లరా, దీనిని మనం గ్రహించకుండా ఈ రోజున దేవుని మాటకు, దేవుని యందు భయమును భక్తిని విడిచిపెట్టి, యథార్థతను విడిచిపెట్టి దేవునిలో మనం నిలిచి ఉండటం లేదు. దేవుని యొక్క గంభీరమైన కార్యములను మనం తలంచటం లేదు, అంచనా వేయటం లేదు. నా ప్రియ దేవుని పిల్లలు, మరొక లేఖనం సెలవిస్తూ ఉంది. రోమీయులకు రాసిన పత్రిక పదకొండు ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాల్లో ఈ రీతిగా రాయబడి ఉంది. ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంతో గంభీరము, ఆయన తీర్పులు శోధింపనెంతో ఆవశ్యకములు, ఆయన మార్గములెంతో అగ అగమ్యములు. నా ప్రియ దేవుని పిల్లలు, ఆలోచన చేయండి. దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంతో గంభీరము. ఆయన బుద్ధిని, ఆయన జ్ఞానమును, ఆయన బాహుళ్యమును మనం కొలవాలంటే మన జీవితం కాదు, ఇలాంటి జీవితాలు వంద వచ్చినా మనకు మనం వాటిని అంచనా వేయలేం. ప్రియదేని పిల్లరా, దేవుడు ఎంత గొప్పవాడో, ఆయన తీర్పులు శోధింపనెంతో అస మరి ఆవశ్యకములు. ఆయన తీర్పు తీరిస్తే దాన్ని శోధించటానికి ఎవడి తరం కానే కాదు. ఆయన మార్గములు ఎంతో అగమ్యములు. ఆయన తన మార్గములో నిన్ను నడిపిస్తున్నప్పుడు నీవు అనుకుంటా ఉంటావు, ఇక ఇక్కడ ఆగిపోతుందిలే అనుకుంటావు. కానీ ఆయన మార్గము తిన్నని మార్గం, నిన్ను నడిపిస్తూనే ఉంటాడు. తన పరిశుద్ధతలో, తన యథార్థతలో, తన వాక్యపు వెలుగులో నిన్ను నడిపిస్తూనే ఉంటాడు. నిత్యము ఆయన మనకు తోడుగా ఉంటాడు. నా ప్రియ దేవుని పిల్లరా, మరి ప్రభువు మనస్సును ఎరిగిన వాడెవడు, ఆయనకు ఆలోచన చెప్పిన వాడెవడు అని ఇక్కడ రోమీయులకు పత్రిక రాస్తూ భక్తుడు అంటూనే ఉన్నాడు. అవును, నిజమే కదా. ఆయన మనస్సును ఎరిగిన వాడెవడు? ఈ రోజున ఆయన మనస్సును ఎరగకుండా, ఆయన ఆశ్చర్యమైన కార్యములను మరి చవి చూడకుండా, అనేకమైనటువంటి అద్భుతాలు ఆశ్చర్యాలు పొందుకొని కూడా దేవుని యొక్క ఆలోచనను ఎరగని వారిగా బ్రతుకుతూ ఉన్నారు. నిజముగా ఆయనకు ఆలోచన చెప్పిన వాడెవడు? ఆయనకు ఆలోచన చెప్పగలిగినటువంటి దమ్ము ధైర్యం ఈ భూమి మీద ఉన్నటువంటి వానికి ఉందా? నా ప్రియ దేవుని పిల్లల, ఆలోచన చేయండి. ఇక మరొక లేఖనాన్ని మనం చూస్తే ప్రకటన గ్రంథం పదిహేనవ అధ్యాయం మూడవ వచనంలో మరి వారు అంటూ ఉన్నారు, వారు ప్రభువా, దేవా, సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమైనవి, యుగయుగములకు రాజా నీ మార్గములు న్యాయములను సత్యములై ఉన్నవి అని మరి ప్రకటన గ్రంథములో ఈ వారు అనేటువంటి వారు ఎవరు? మరి బలిపీఠము కింద దాయబడినటువంటి ఆత్మలంటా ఉన్నాయి. మరి దేవుని దూతలంటా ఉన్నారు, పరిశుద్ధ దూతలంటా ఉన్నారు. ప్రభువా దేవా సర్వాధికారి, ఈ భూమి మీద సర్వాధికారి అయినటువంటి దేవుడు, సర్వమును అధికారము చేత పట్టుకున్నవాడు, మరి సర్వాధికారి అయిన దేవుడు, ఆయన క్రియలు ఎంతో ఘనమైనవి, ఆశ్చర్యమైనవి. యుగ యుగములకు ఆయనే రాజు, ఆయన సర్వాధికారి అయిన దేవుడు, మరి ఆశ్చర్యమైన కార్యాలు చేసే దేవుడు, నీవు నేను ఆరాధిస్తున్న దేవుడు. అలాంటి దేవుణ్ణి వారు కీర్తిస్తూ ఉన్నారు నా ప్రియ దేవుని పిల్లలారా. కాబట్టి పశుప్రాయులు ఈ సత్యములను గ్రహించరు, అవివేకులు వీటిని వివేచింపరు. నా ప్రియ దేవుని పిల్లారా, నీవు పశుప్రాయుడిగా ఉన్నావా? దేవుని ఆశ్చర్య కార్యములను గ్రహించలేని పశుప్రాయుడిగా మిగిలిపోతా ఉన్నావా? మరి దేవుని ఆశ్చర్యమైనటువంటి ఘనమైన కార్యములను, ఆయన నీ పట్ల కలిగి ఉన్న తలంపులను అంచనా వేయలేని మరి అవివేకిగా నీవు ఉన్నావేమో ఒకసారి నిన్ను జ్ఞాపకం చేసుకో. దేవుడు ఈ రోజున నీకు ఇచ్చినటువంటి ఈ గొప్ప మరి దేవుని లేఖనాలను, దేవుని మాటలను హృదయంలో ఉంచుకొని ఆయనకు ఉపయోగపడేటువంటి పాత్రగా నీవు మారాలని, ఆయన కార్యములను నీవు నిత్యము మరి జ్ఞాపకం చేసుకుంటూ ఆయన నీ పట్ల కలిగి ఉన్న తలంపులను, ఆలోచనలను నీవు అంచనా వేస్తూ మరి పశుప్రాయుని వలె కాకుండా, అవివేకి వలె కాకుండా జ్ఞానవంతుడిగా, నీతిమంతుడిగా బ్రతకాలని ఆయన ఆశపడతా ఉన్నాడు. అలాగన బ్రతకాలని ఆశ కలిగిన వారు నాతో కలిసి చిన్న ప్రార్థన చేద్దాం, కలిసి చేద్దాం. దయగలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, అవును దేవా, నీవు మా పట్ల కలిగి ఉన్న కార్యములు ఎంతో గంభీరములు నాయన, నీ ఆలోచనలు ఎంతో నాయన గంభీరములు. నీవు మా పట్ల కలిగి చేయవలన చేయాలని ఆశపడుతున్న కార్యములు ఎంతో గంభీరములు నాయన. అవును తండ్రి, ఎన్నో లేఖనాలతో నీవు మమ్మలను తృప్తిపరుచి ఉన్నావు. మా తలంపులు నీ తలంపుల వంటివి కావన్నావు నాయన. అయా ఇదిగో తండ్రి, నీ మార్గములు మరి ఆకాశములు భూమికి పైగా ఎంత ఎత్తుగా ఉన్నవో అంత ఎత్తుగా నా తలంపులు నా నా కార్యములు ఉంటాయని సెలవిచ్చిన దేవా, గొప్ప దేవానికి వందనాలు నాయన. అవును తండ్రి, ఇంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉండి నాయన నీవు మా పట్ల కలిగి ఉన్న ఆశ్చర్యమైన అద్భుతమైన కార్యములను చవిచూసి కూడా నీ ఆలోచనలు నాయన ఎంత దొడ్డవో అయ్యా, వాటిని అంచనా వేయకుండా ఈ రోజున మేము నాయన అక్రమంగా బ్రతుకుతా ఉన్నాం నాయన, నీకు విరోధమైన బ్రతుకులు బ్రతుకుతా ఉన్నాము నాయన. అలాంటి బ్రతుకుల నుండి మమ్మల్ని విడిపించి ఈ రోజున అయ్యా నీ తలంపుల ద్వారా, నీ కార్యముల ద్వారా మమ్మల్ని తృప్తిపరుస్తానని వాగ్దానం చేసావు నాయన.
ఇదిగో ఎందరైతే నాయన ఇదిగో ఇట్టి సత్యములను గ్రహించకుండా పశుప్రాయులై బ్రతుకుతా ఉన్నారు, అవివేకులై బ్రతుకుతా ఉన్నారు నాయన, వారందరికీ వివేచనను గ్రహించే మనస్సును ఈ ఉదయమున దయచేయమని ఈరోజు నాయన అనారోగ్యంతో ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. నైనా ఇదిగో తండ్రి, ఏ అనారోగ్యము ద్వారా వారు నైనా ఇదిగో బలహీనపడి ఉన్నారో వారందరితో నాయనా ఇప్పుడే ముట్టి స్వస్థపరచండి. ఇదిగో ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న వారిని అయా ఈరోజు నూతనమైన కార్యములు జరిగించాలని, నూతనమైన వ్యాపారాలు అయా నూతనమైనటువంటి మరి పనులను చేయటానికి తలంపు కలిగిన వారిని మీరు ఆశీర్వదించండి. నూతన దయాకిరీటం ద్వారా మరొక నూతన దయాకిరీటం అనుగ్రహించినందుకై నీ పిల్లలైన వారు నీకు కృతజ్ఞులై బ్రతకడానికి కృప చూపమని ఈ దినమే చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. Praise the Lord.